మన మహిళలు ఫైనల్స్కి రీచ్ అయ్యారు. Women's ODI World Cup present ఇండియాలోనే జరుగుతున్న విషయం మనకు తెలిసిందే కదా. అందులో లేటెస్ట్ గా సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్ లో అద్భుతమైన విజయం సాధించారన్నమాట మన మహిళలు. అయితే ఈ మ్యాచ్ లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా మామూలు కొట్టలేదు, 338 రన్స్ కొట్టింది. ఆ 338 రన్స్ చూసుడుతోటే మన మహిళలు ఖచ్చితంగా ఫైనల్ స్కోర్ అని చాలా మంది అనుకుని ఉంటారు. కాకపోతే వాళ్ళందరి ఊహల్ని తప్పు చేస్తూ ఇప్పుడు ఫైనల్స్ కి రీచ్ అయింది మన ఉమెన్స్ టీమ్. అయితే ఇంత భారీ చేజ్ ను వేగంగా స్టార్ట్ చేద్దామన్న తొందరలో shefali Verma జస్ట్ 10 రన్స్ కొట్టి అవుట్ అయింది. కాకపోతే ఇక ఆ తర్వాత smriti mandhana, మంచి ఫామ్ లో ఉన్న smriti mandhana 24 బాల్స్ లో 24 రన్స్ అనేటివి కొట్టి అవుట్ అయింది అనమాట. అక్కడనే ఇక team india పని అయిపోయిందని అందరు అనుకున్నారు. కాకపోతే అప్పుడే వచ్చింది Jemimah Rodrigues. ఈమె చూడనీకి చిన్నగానే ఉంటది కానీ సీమ టపాకాయ లెక్క వేలిందన్నమాట. 134 బంతుల్లో 127 రన్స్, not out century చేసిందన్నమాట semifinals లో, అది కూడా ఆస్ట్రేలియా పైన. ఈమెకు తోడు మన కెప్టెన్ harmanpreet kaur 88 బాళ్లలో 89 రన్స్ అనేది కొట్టిందనమాట. అయితే ఈ వరల్డ్ కప్ స్టార్ట్ అయినప్పటి నుండి మన ఉమెన్స్ టీం పైన అట్నే harmanpreet kaur పైన కూడా ట్రోలింగ్ అనేది జరుగుతా ఉన్నదన్నమాట. ఎందుకంటే వీళ్ళకు మెన్స్ తోటి ఈక్వల్ పే ఉంటది తప్పించి ఈక్వల్ గా పర్ఫార్మెన్స్ చేయరు అని. కాకపోతే ఇప్పుడు వాళ్ళందరి నోర్లు అనేటివి మూయిస్తూ ఫైనల్స్ కి చేరుకున్నారు. 2023లో మన బాయ్స్ ఫైనల్ కి చేరుకున్నారు. కాకపోతే అప్పుడు ఆస్ట్రేలియా చేతులు ఓడిపోయారు. ఇప్పుడు అదే ఆస్ట్రేలియా ఉమెన్ టీం ఓడించి మన మహిళలు ఫైనల్ కు పోయారు అనమాట. ఫైనల్లో సౌత్ ఆఫ్రికా తోటి మ్యాచ్ ఉంటది. ఈ మ్యాచ్ లో మరి మనోళ్ళు గెలుస్తారనే నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆస్ట్రేలియాను ఓడించిన తర్వాత సౌత్ ఆఫ్రికాను ఓడించడం పెద్ద పని కాదు. అయినా కూడా మనోళ్ళు అతి విశ్వాసంతో ఉండకూడదు. ఈ రోజు ఆస్ట్రేలియా పైన ఎట్లయితే కామ్ అండ్ కంపోజ్డ్ గా ఆడుకుంటా పోయారో అదే విధంగా ఫైనల్స్ లో కూడా ఆడాలి. ఎందుకంటే harmanpreet kaur అవుట్ అయిన తర్వాత ఆస్ట్రేలియాకు ఛాన్స్ వచ్చింది కావచ్చు గెలవనీకి అనుకున్నారు. కానీ deepti sharma వచ్చింది, 17 బాళ్ళలో 24 రన్స్, రన్ అవుట్ అయిందన్నమాట కొంచెం తొందరలో. ఇక ఆ తర్వాత richa ghosh 16 బాళ్ళలోనే 26 రన్స్. అయితే లాస్ట్ 10 ఓవర్లలో 8 రన్ రేట్ తోటి రన్స్ చేయాల్సిన టైంలో richa ghosh క్రీజ్ లోకి వచ్చి 2 సిక్స్లు 2 ఫోర్లు, అంటే రన్ రేట్ ను కిందికి దించింది అనమాట. అయితే అట్నే ఊపుదామన్న క్రమంలో అవుట్ అయిపోయింది. కాకపోతే ఆ తర్వాత వచ్చిన అమన్జోత్ కౌర్ కూడా Jemimah Rodrigues కు మంచి స్టాండ్ ఇచ్చింది, 8 బాళ్ళలో 15 రన్స్. ఎందుకంటే ఇటువంటి టైంలో జెమీమా పైన ప్రెషర్ పెడితే తను షార్ట్స్ ఆడాలని పోయి అవుట్ అవుతుంది. అట్నే ఒకవేళ రన్స్ కొట్టకపోతే రిక్వైర్ రన్ రేట్ అనేది పెరుగుతూ ఉంటది. లాస్ట్ వరకు 15-20 రన్నులు ఇట్లా కొట్టాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఆ సిచ్యువేషన్ రాకుండా అమన్జోత్ కౌర్ కూడా సింగిల్స్ ఫోర్స్ అంటే 2 ఫోర్లు కొట్టింది. దాంతో జెమీమా పైన టెన్షన్ అనేది లేకుండా పోయిందన్నమాట. ఈ 338 రన్స్ వాళ్ళు పెట్టిన టార్గెట్ ను మనోళ్ళు 48.3 ఓవర్లలోనే 5 వికెట్లు కోల్పోయి చేజ్ చేసేసిర్రు అనమాట. ఇక మరి మన మహిళలు ఫైనల్స్ లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తారు, కప్పు కొడతారని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా కప్పు కొడతారని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.